హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొదటగా అయితే పెద్దవాళ్ళందరికీ కూడా మొదట నా నమస్కారాలు అండి. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటాను. అంటే మొన్న 3 days back video upload చేశానండి, లాంగ్ వీడియో. ఇంకా 2 డేస్ గ్యాప్ వచ్చింది కదా, ఈరోజు మళ్ళీ వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి ఈరోజు వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు అందరినీ ఒకసారి పలకరిద్దామని. ఈరోజు నా వీడియో ఏంటి అంటే స్కిప్ చేయకుండా అంతా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ కూడా షార్ట్స్, లాంగ్ అన్నీ కూడా ఫాలో అవ్వండి ప్లీజ్. మీరు చేసే పెద్ద హెల్ప్ నాకు అదే అవుతుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మొన్న నేను లాస్ట్ వీడియో వచ్చేసి అమ్మకి బాగలేదని చెప్పి పెట్టాను కదండి. ఇప్పుడు మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో అయితే అమ్మ ఉందన్నమాట. అమ్మ పైకి స్టెప్స్ ఎక్కి రాలేదు, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నాము. అమ్మకి రెండు కాళ్ళకి కూడా కొంచెం ఆపరేషన్ చేసేసారు కదా, అందుకని నడవలేదు. హార్ట్కు చేశారు, ఇక్కడ కాళ్ళకి చేశారు, అందుకని నడవలేదు. నేను వెళ్ళి చూడాలి ఇంకా మా మదర్ని. అంటే కర్నూలులో చేసినారు కదా ఆపరేషను, అది అప్పటి నుంచి నేను అక్కడికి వెళ్ళలేను కదా, అందుకని చెప్పి ఇంకా ఇప్పుడు మా మదరు మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో ఉంది కదా, అక్కడికి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నానండి. సండే రోజు అయితే వెళ్ళేసి అమ్మని చూసేసి వస్తాను. చూసి వచ్చిన తర్వాత నేను మీకైతే వీడియోలో చెప్తాను అమ్మ ఎలా ఉంది అనేసి. మొన్న ఆపరేషన్ చేశారు, ప్లీజ్ బ్లెస్ చేయండి అందరూ కూడా, అమ్మ రికవర్ అవ్వాలి తొందరగా అని చెప్పి నేను వీడియో చేశాను. ఈరోజు నేను అమ్మని చూడ్డానికి వెళ్తూ ఉన్నాను కదా, అందుకని ఎలాగో వీడియో చేస్తూ ఉన్నానని చెప్పి మీతో కూడా నేను ఈ మాటను షేర్ చేసుకుంటూ ఉన్నాను. రేపు సండే వెళ్ళాలి అనుకుంటున్నా, మరి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మ ఎలా ఉందో కూడా నేను చూసి మీ అందరికీ చెప్తాను. అమ్మకు బాగా అయ్యి తొందరగా అమ్మ ఇంటికి వస్తే నేను వీడియోలో మీకు అమ్మని చూపిస్తాను ఫ్రెండ్స్. నన్ను ఎంతగానో ఆదరించే మీ అందరికీ కూడా చాలా thank you so much. రేర్గా వీడియోస్ పెడుతుంది కదా అని మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే నాకు ఇంట్లో పరిస్థితులు బట్టి, నా మైండ్ ఉన్నదాన్ని బట్టి నేను వీడియోస్ అయితే చేయగలుగుతున్నాను. అప్పుడు అప్పుడు కొంచెం నేను బాగా యాక్టివ్గా ఉండాలి అంటే అమ్మ ఎదురుగా ఉండాలి. అమ్మ ఉంటే ఇంట్లో బాగుంటుంది కదా, అమ్మ లేక నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది.
అందరూ ఉంటే ఇంట్లో బాగుంటుందండి. సింగిల్గా ఉండాలి అంటే గాన చాలా బాధ అవుతుంది. నిజంగా నాకైతే చాలా చాలా బాధ అవుతూ ఉంది. నేను చిన్నప్పటి నుంచి కూడా అందరితో కలిసి పెరిగిన దాన్ని. ఈరోజు ఎవరూ లేక ఇంట్లో సిచ్యువేషన్ ఇలా రావడం వల్ల ఒక్కదాన్ని ఉండిపోయేసరికి బాధేస్తుంది. అంటే నాన్న ఉన్నాడు, కానీ అందరూ ఉన్నప్పుడు ఉన్న హ్యాపీనెస్, యాక్టివ్నెస్ సింగిల్గా ఉన్నప్పుడు రాదు. అవునా కాదా? మీరే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నేను అడిగిన ఈ ప్రశ్నకి. చాలా డల్గా అనిపిస్తుంది మనసంతా కూడా. ఏదో ఉంటున్నానంటే ఉంటున్నాను, తప్పదు తప్పదు, ఇంకా అమ్మ రెస్ట్ తీసుకోవాలి కాబట్టి నేను ఉంటున్నాను. మళ్ళీ అడుగుతున్నాను, అమ్మని బ్లెస్ చేయండి, తొందరగా అమ్మ రికవర్ అవ్వాలి. ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నారు, నన్ను ఎంతగానో మంచిగా పలకరించే వాళ్ళు చాలామంది ఉన్నారు కామెంట్ బాక్స్లో. అందరికీ చెప్తూ ఉన్నాను, అందరూ బాగుండాలి, అలాగే అందులో మేము ఉండాలి అనుకునేదాన్ని నేను. ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మని కలిసి వచ్చిన తర్వాత మళ్ళీ నేను లాంగ్ వీడియో అయితే చేసి అమ్మ ఎలా ఉంది అని చెప్పేసి మీకు చెప్తాను ఫ్రెండ్స్. హార్ట్ ఆపరేషన్ అంటే చాలా పెద్దది, చిన్నదైతే కాదు కదా. మరి మళ్ళా జన్మ ఎత్తినట్లే. అలాంటి ఆపరేషన్ అమ్మకైతే చేయించాం కదా. నిజంగా ఆ సిచ్యువేషన్ను నేను మళ్ళీ రిపీట్ చేసుకుంటే కూడా మనసంతా ఎట్లో అయిపోతుందండి. మా అమ్మకి అక్కడ ఆపరేషన్ చేస్తుందంటే ఇక్కడ నేను ఏడుస్తూ కూర్చున్నాను. నేను మా బ్రదర్స్ అందరు కూడా చాలా భయపడి బాధపడిపోయిన వాళ్ళు. అమ్మ మళ్ళీ తిరిగి మాట్లాడి మాతో బాగుందమ్మా అని చెప్పేంత వరకు కూడా నాకైతే గుండెల్లో గుండె లేదు, చాలా టెన్షన్ పడినాను. ఎందుకు, అమ్మ కదా, అమ్మ లేకపోతే మనం లేము, అది పరిస్థితి. అదండి ఇవాళ నా వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అందరికీ మరోసారి నమస్కారం.